హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Telugu సినిమా చరిత్రలో మైలురాయి Shiva Re-release సందర్భంగా ఈ సినిమా కథ మొదట నాగార్జునను కాకుండా మరో స్టార్ హీరోను ఉద్దేశించి రాశారని బయటపడింది. అసలు వెంకటేష్ ఎందుకు తిరస్కరించారు, నాగార్జున ఎలా హీరో అయ్యారో తెలుసుకోవడం ఆసక్తికరం. తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయిన కల్ట్ క్లాసిక్ సినిమా శివ. ఈ సినిమాను మరోసారి అభిమానుల కోసం సరికొత్త హంగులతో రీ-రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. అందుకోసం చాలా రోజులుగా హడావిడి కొనసాగుతోంది. 1989లో Ram Gopal Varma దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ట్రెండ్సెట్టర్ మూవీ రీసెంట్గా 36 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కొత్త సాంకేతిక హంగులతో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్టు నిర్మాతలు ప్రకటించారు. ఇక ఈ సినిమాను నవంబర్ 14, 2025న 4 డాల్బీ ఆట్మాస్ టెక్నాలజీతో రీ-రిలీజ్ చేయనున్నారు. అయితే శివ సినిమా Re-release సందర్భంగా గత కొన్ని రోజులుగా ఇండస్ట్రీలో హడావిడి నడుస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన ఈవెంట్ను రీసెంట్గా నిర్వహించారు టీం. అంతేకాదు, శివ సినిమాకు సంబంధించిన ఆసక్తికరమైన పాత విషయాలెన్నో బయటకు వస్తున్నాయి. ఇక తాజాగా సోషల్ మీడియాలో శివ సినిమా హీరోకు సంబంధించిన ఓ వార్త వైరల్గా మారింది. అంతేకాదు, ఈ న్యూస్ చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది కూడా. అదేంటంటే శివ సినిమా కోసం హీరోగా ముందు నాగార్జునను అనుకోలేదట. వర్మ ఈ కథను ముందుగా మరో హీరో దగ్గరకు తీసుకెళ్లాడట. ఇంతకీ ఆ హీరో ఎవరో కాదు, Victory Venkatesh. Ram Gopal Varma కథను ఏ హీరో కోసం రాయడు. ఆయన సినిమాలో కథ బలంగా ఉండాలని నమ్ముతాడు. అందుకే ఈ సినిమా కథను రాసుకున్న తరువాత మొదటగా Victory Venkatesh దగ్గరకు వెళ్లాడట వర్మ. ఆ సమయంలో వెంకటేష్న కుటుంబ కథా చిత్రాలతో మంచి గుర్తింపు పొందుతున్నారు దర్శకుడు వర్మ. కథను వెంకటేష్ తండ్రి, స్టార్ నిర్మాత డి. రామానాయుడుకు వినిపించగా ఆయనకు కథ బాగా నచ్చిందట. అయితే ఆ కథలో ఉన్న action scenes, bold characterization Venkatesh ఇమేజ్కి సరిపోనని భావించి రామానాయుడు ఆ ప్రాజెక్ట్ను సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తోంది. వెంకటేష్ స్థానంలో కొత్త హీరో ఎవరు సరిపోతారనే ఆలోచనలో ఉన్న వర్మకు రామానాయుడే ఒక కీలక సలహా ఇచ్చారని తెలుస్తోంది. అప్పటికే రొమాంటిక్ సినిమాలతో దూసుకెళ్తున్న నాగార్జున ఈ పాత్రకు భిన్నంగా, కొత్తగా కనిపిస్తారని ఆయన సూచించారట. రామానాయుడి సలహా మేరకు వర్మ నాగార్జునకు కథ వినిపించగా ఆయన వెంటనే అంగీకరించారు. దాంతో శివ సినిమా రూపుదిద్దుకుంది. ఈ సినిమా విడుదలైన వెంటనే హిట్ టాక్ రాలేదు. కొన్ని రోజుల తరువాత బాక్సాఫీస్ను షేక్ చేసింది మూవీ. యూత్ను విపరీతంగా ఆకర్షించింది శివ సినిమా. శివ సినిమా నాగార్జున కెరీర్లోనే కాకుండా తెలుగు సినిమా పరిశ్రమలో కూడా ఒక గేమ్ చేంజర్గా నిలిచింది. ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే నాగార్జునను ఓవర్నైట్ స్టార్గా మారిపోయాడు. అప్పట్లోనే ఈ మూవీ 5 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇక ఈ సినిమా 36 ఏళ్ల తర్వాత తాజాగా రీ రిలీజ్కు రెడీ అవుతోంది. నవంబర్ 14న విడుదల కాబోతున్న శివ సినిమా 4 వెర్షన్ గురించి అక్కినేని అభిమానులు వెయ్యికళ్లతో ఎదురుచూస్తున్నారు.
శివ సినిమా చరిత్రలో నాగార్జున కంటే ముందు వెంకటేష్కు అవకాశం రావడం, ఆ తర్వాత నాగార్జున కెరీర్కు టర్నింగ్ పాయింట్గా మారడం నిజంగా ఒక ఆసక్తికరమైన మలుపు. ఈ రీ-రిలీజ్ ఈ కథను మళ్లీ చర్చకు తీసుకొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.